తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Mudragada Harirama జోగయ్యపై పవన్ పరోక్ష వ్యాఖ్యలు చేశారు. నిన్న మొన్నటి వరకు తనకు సలహాలు ఇచ్చిన వారంతా ఇప్పుడు వైసీపీకి వెళ్లారని ఎద్దేవా చేశారు. సీట్లు ఇవ్వడం కూడా తనకు తెలియదా అని ప్రశ్నించారు. టీడీపీ ఉన్నప్పుడు ఒకలా, జగన్ ఉన్నప్పుడు మరోలా మాట్లాడితే ఎలా అని నిలదీశారు పవన్.
సలహాలు నేను తగ్గున్నాను యాక్చువల్గా. మొన్నదాకా అందరూ సలహాలు ఇచ్చారు నాకు, నువ్వు ఎలా నిలబడాలి, ఎలా చేయాలని. అందరూ ఈరోజు అందరూ వైసీపీకి వెళ్ళిపోయారు. ఈరోజు Pawan Kalyan దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు. సీట్లు ఎన్నా తెలీదబ్బా నాకు, అన్నీ ఒకటి కాదు. నేను తగ్గున్నాను యాక్చువల్గా. మొన్నదాకా అందరూ సలహాలు ఇచ్చారు నాకు, నువ్వు ఎలా నిలబడాలి, ఎలా చేయాలని. అందరూ ఈరోజు అందరూ వైసీపీకి వెళ్ళిపోయారు. ఈరోజు.